Hello friends, welcome to Padma's Kitchen. నేను మీ పద్మా శర్మ.
మనం రెగ్యులర్గా చేసుకునే సాంబారు రసం బోర్ కొట్టినప్పుడు, స్పైసీ స్పైసీగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఈ టమాటా సాంబార్ ట్రై చేయొచ్చు. ఇది రైస్లోకే కాకుండా బగారా రైస్, ఫ్లేవర్డ్ రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీనికోసం హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసి టమాటో ప్యూరీ తయారు చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీని ఒక బౌల్లోకి తీసేసుకుని రెండు పెద్ద ఆనియన్స్, ఆరు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని కాగిన తర్వాత తేజ్పత్తా, దాల్చిని, లవంగం, రెండు ఇలాయచి, కొద్దిగా జీలకర్ర వేసుకుని అందులోనే కరివేపాకు కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటో ప్యూరీ వేసేసుకోవాలి. కొద్దిగా కారం, సాల్ట్ వేసి బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్స్ చింతపండు పులుసు వేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు ల్యూక్వామ్ మిల్క్ వేసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు సాంబార్ పౌడర్ వేసుకుని మూడు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా పోరింగ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవాలి. కొరియాండర్తో గార్నిష్ చేసుకుంటే spicy spicy tomato sambar ready.
Please like, share and subscribe.